Maruti Omni model two thousand six model petrol version ఈ కార్ని యాదాద్రి భువనగిరి నుండి పెట్టారన్న. బట్ ఫస్ట్ అయితే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ అస్సలం వాలేకుమ్, welcome to Saif Cars World అన్న. గుడ్ ఈవినింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ ఈవినింగ్. ఓకేనా, వీడియోలకైతే పోదాం. స్క్రీన్ మీద చూడవచ్చు, మనం నిన్న రెడ్ కలర్ మారుతి ఓమ్ని అప్లోడ్ చేసినాం లేదో, టూ థౌజండ్ వన్ మోడల్. మనకు మళ్ళీ మరుసటి రోజే మనకు యాదాద్రి నుండి లక్ష్మీనరసింహస్వామి అయితే మరొక ఓమ్ని వ్యాన్ అయితే పెట్టించారు. బట్ పోతే యాదాద్రి భువనగిరి నుండి Maruti Omni two thousand six model petrol version eight seater ఈ కార్ అయితే పెట్టారు. Manual steering, manual window, but పోతే ఏసీ ఉండదన్న, ఎయిట్ సీటరు. బట్ పోతే మ్యూజిక్ సిస్టమ్ ఉంది. టైర్స్ వచ్చేసి సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయంటున్నారు. ఓకేనా, engine good condition, forty thousand kilometers మాత్రమే తిరిగింది, ఎయిట్ సీటరు. బట్ పోతే two thousand six two thousand twenty eight వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది, చూడొచ్చు మీరు. బట్ పోతే ఇన్సూరెన్స్ కూడా recently two thousand twenty four మార్చిలో ఇన్సూరెన్స్ అయితే ఎక్స్పైర్ అయిపోయింది. ఇంజన్ మాత్రం గుడ్ కండిషన్, ఎయిట్ సీటర్ అన్న ఇది. ఓకేనా, ఎయిట్ సీటర్ ఇది Maruti Omni model two thousand six, but two thousand twenty eight వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. ఇంజన్ మాత్రం ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. ఓకేనా, గుడ్ ఇంజన్ అంటున్నారు, గుడ్ సస్పెన్షన్ అంటున్నారు. ఓన్లీ ఫార్టీ థౌజండ్ కిలోమీటర్స్ మాత్రమే తిరిగింది. బాడీ కూడా ఒరిజినల్ ఉంది, పైన క్యారియర్ ఉంది. ఎయిట్ సీటర్ అన్న. బట్ పోతే దీని ప్రైస్ వచ్చేసి అన్న మనతోని నైంటీ థౌజండ్ అన్నారు, బట్ పోతే ఎయిటీ ఫైవ్ అన్నారు. మనమైతే సెవెంటీ నైన్ థౌజండ్ పెడతాం, దాంట్లో కూడా నెగోషియబుల్ ఇవ్వాలి అని చెప్పినాం. ఓకే అన్నారు. సెవెంటీ నైన్ థౌజండ్లో కూడా తగ్గింపు ఉందన్న, ఫైనల్ కాదు. మీకు డెబ్బై తొమ్మిది వేలలో కూడా తగ్గింపు ఉంటుంది. ఆ తగ్గింపు అన్నది మీరు కార్ దగ్గరికి వెళ్ళి కార్ని ట్రయల్ వేసి engine, body, suspension total check చేసుకొని అప్పుడు మీరు ఆ డెబ్బై తొమ్మిది వేలలో తగ్గింపు అన్నది చేసుకోవాలి. అంతేగాని కార్ దగ్గరికి వెళ్ళకుండానే కాల్ చేసి ఎంత కొత్తది, ఫైనల్ ఎంత, ఫైనల్ ఎంత, పదివేలకు వస్తుందా, ఇరవై వేలకు వస్తుందా, ముప్పై వేలకు వస్తుందా అనేది మాట్లాడడం కరెక్ట్ కాదు. మార్కెట్ కన్నా మన ఛానల్లో చాలా రీజనబుల్గా తక్కువ రేట్లో పెడతాం. ఇది ఎయిట్ సీటర్ అన్న Maruti Omni two thousand six, but two thousand twenty eight వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. ఇంజన్ గుడ్ కండిషన్లో ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఓకేనా, బట్ పోతే ఇన్సూరెన్స్ ఒకటి వ్యాలిడ్ లేదు. నలభై ఒక్క వెయ్యి కిలోమీటర్ మాత్రమే తిరిగింది, జెన్యున్ రీడింగ్. ఓకేనా, కార్ అయితే ఇది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి యాదాద్రి భువనగిరికి వెళ్ళండి, అలాగే స్వాముల వారిని దర్శించుకోండి. కారు నచ్చితే తీసుకోండి, లేకుంటే స్వాముల వారిని దర్శించుకుని రండి. ఓకేనా, two thousand six two thousand twenty eight వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. బట్ పోతే ఓన్లీ డెబ్బై తొమ్మిది వేలు మాత్రమే, దాంట్లో కూడా తగ్గింపు ఉంది. ఓకేనా, ఇంట్రెస్ట్ ఉంటే కారు దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. బట్ పోతే సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు మనకు మన సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే థౌజండ్ రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి అన్న, ఓనర్ నెంబర్ ఇస్తాం. మీరు కారు కొనే వరకు ప్రతి ఒక్క కారు ఓనర్ నెంబర్ ఇస్తూనే ఉంటాం. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven number పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. మ్యాక్సిమం మన ఛానల్లో మీకు తెలుసుగా below fifty thousand, below one lakh, below one and half lakh, below two lakhs, maximum two three lakhs లోపు కార్లకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాం Saif Cars World. ఎందుకంటే లో బడ్జెట్లో మా అమ్మ నాన్న అక్క చెల్లెలు అల్లులు కూడా అందరు కార్లో తిరగాలనేదే మన టార్గెట్, ఓకేనా? అందుకోసం రోజుకి నాలుగైదు వీడియోలు పెడుతున్నాం మనం. లో బడ్జెట్లో ముప్పై వేలు నలభై వేలు యాభై వేలు ఖర్చు పెడుతున్నాం మీకోసం. Saif Cars World ఎప్పుడు వర్క్ చేస్తూ ఉంటుంది. కార్ అయితే ఇది యాదాద్రి భువనగిరి. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వాటి పోతే వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమంటే మన వాట్సాప్ నెంబర్ పెట్టండి. ఉంటా, right, best of luck, have a nice day. Good evening, good evening, good evening, good evening, good evening.